వెయిట్స్.
ఒక ఒక్కొక్కరు గొడవ కూడా ఒకటి ఆ మొదలు వేస్తున్నప్పుడు ఆయన గొడవకి, సరే మీరు నాకు ఇలా సరి చేస్తున్నారు కదా, సరే నాకు వచ్చే అమౌంట్ మీ దగ్గర పెట్టండి, రైటర్ దగ్గర పెట్టండి, సో నేను కొంత కలుపుతాను. అప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్. అన్ని స్కూల్స్ నుంచి వచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకి, టీచర్స్కి, ప్రత్యేకంగా పద్మ మేడం గారికి, ప్రతి ఇయర్ నాకు ఇక్కడ పద్మ మేడం గారు బాగా సపోర్ట్ చేస్తారు ఒక వేదిక నాకు ఇక్కడ పంచుకోవడానికి. ఎందుకంటే ఒక స్కూల్ ఇవ్వాలంటే ఒక ప్రోగ్రామ్కి వాళ్ళకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, పైనుంచి వాళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకోరు, కానీ అన్నీ మేడం చూసుకుంటారు. ఏమన్నా కానీ నేనే తీస్తా అని మేడం గారి భరోసా ఉంది నాకు. ఎందుకంటే మెయిన్ suryapet లో ఫస్ట్ స్కూల్ ఇది, బేసిక్ అందరికి కూడా పెద్దన్న లాంటి స్కూల్ ఇది జెడ్పిహెచ్ఎస్ అంటే. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, నెంబర్ టూ స్కూల్లోనే చదువుకున్నాను. ముందు నుంచి కూడా పేదరికం నుంచి కష్టపడుతూనే ఎదిగాము. అయితే మనము ఆ రోజుల్లో చేసిన మన ఊరికి మనం ఉద్యోగం వచ్చింది కాబట్టి కొంతమందికైనా సాయం చేయాలి. ఫస్ట్ ఇద్దరితోటే స్టార్ట్ చేశాను. అలా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈరోజు యాభై మూడు మందికి ఇస్తున్నాం పిల్లలకి ప్రతి ఇయర్. ఇది ఒక ఏ వర్క్ చేసినా చేయకపోయినా పిల్లలకు మాత్రం ఒక ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. నేను ఎందుకు ఇది వచ్చిందంటే ఈ ఆలోచన, మాతోటి సిబ్బంది తోటి పోయిన ఒక చిన్న గొడవతోటి వచ్చింది. డబ్బులు తీసుకోకపోతే అదొక సమస్య పోలీస్ స్టేషన్లో, నువ్వు ఎందుకు తీసుకో.
ఆర్భాటాలు లేకుండా, ఏ విధమైన నాకేదో ఒక ఎలివేట్ కావాలనే కోరిక లేకుండా నా ఉన్న పరిధిలో ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు ఎవరో ఒకరికి అక్కడ అవసరం ఉన్న వారికి సాయం చేయాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నా అండి. You are inspiring personality. నేను ఇక్కడే కాదు, మీ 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 ముందు చెప్తున్నట్టు కాదు, నేను చాలా ఉమెన్స్ డే అప్పుడు కానీ ఇంకెక్కడెక్కడో వేరే కొన్ని ప్రోగ్రామ్స్ ఆల్ ఓవర్ ఎక్కడికి వెళ్ళినా కానీ మిమ్మల్ని మీ మీ యాటిట్యూడ్ని, మీరు చేసే పనులని నేను అక్కడ ఎలివేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్లో మిమ్మల్ని జత చేస్తా అండి. అది మీకు ఇచ్చే హానర్. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే ఐడెంటిఫై చేస్తుండ్రో ఈరోజు పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ఇవాళ చాలామంది నాకు మా ప్రభుత్వ పాఠశాల పిల్లలే ఉండడం అనేది నేను ఒక రకంగా అదృష్టమా లేకపోతే అది పిల్లల పరంగా దురదృష్టమా అదృష్టమా, ఇది ఒక మాకు ఒక అంబిగ్విటీ అండి. ఎందుకంటే ఇవాళ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం కానీ ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ ఎంతో మంది వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా ఇవి ఆర్ఫనేజ్ పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సినది వాళ్ళకి ఉన్నది కూడా, వాళ్ళకు ఒక అవకాశం కూడా ఉంది, అంటే వాళ్ళు చూయించుకోవచ్చు వాళ్ళు. కానీ అటువంటప్పుడు కూడా మనం చాలామంది మనకు ఆర్ఫనేజ్ సింగిల్ పేరెంట్ పిల్లలు మొత్తం కూడా ఎందుకు అండి మా గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువ కనపడతారు. ఇప్పుడు మనకున్న ఇప్పుడు మీరు మిగతా వాళ్ళని సార్లతో కూడా నేను I want to share with you sir. నేను నోటీస్ చేసింది ఏంటంటే సింగిల్ పేరెంట్ చే పిల్లలు అదేవిధంగా ఆర్ఫనేజ్ పిల్లలు ఎక్కువ మన పాఠశాలనే ఉంటారు సార్. నేను చాలా వరకు ప్రైవేట్ స్కూల్స్లో నేను తక్కువ చూస్తుంటా వాళ్ళని. సరే, ఇన్ఫ్యాక్ట్ అది ఎవరైనా ఓన్ చేసుకుంటే తప్ప. కాబట్టి అదేవిధంగా నేను ఒక రకంగా మేము ప్రభుత్వ పాఠశాల ఉంటున్నందుకు మేము అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే అందరూ ఉన్న అన్ని వసతులు, తల్లిదండ్రులు ఇద్దరు సపోర్ట్ ఉన్న పిల్లలు ఈరోజు చాలా రకంగా skilled, they are not so skilled as you. నేను మీకు చెప్పేది ఏంటంటే అమ్మా, తల్లిదండ్రుల సహకారము ఉంటూ మనకున్న ఒరిజినాలిటీని మనము తల్లిదండ్రులు ఒక రకంగా ఎక్కువ ఎంకరేజ్ చేయడానికి ఎక్కువ మన మీద ప్రేమతోటి మనం స్వతహాగా ముందుకు వెళ్ళే ఒక సామర్థ్యాన్ని కోల్పోతున్నామేమో అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. కాబట్టి నేను ఏమనుకుంటున్నా అంటే మీరు ఎప్పుడు కూడా మీరు ఇక్కడ మా తల్లిదండ్రులు లేరు అని, మాకు మిగతా పేరెంట్స్ ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళు ఎదురు, అది రాంగ్. ఎందుకంటే మీకు సొంతంగా ఆలోచించే స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. మీరు మీ తల్లిదండ్రులు ఎలా ప్రేమించాలో అనేది మీ నుంచి చూసి మిగతా వాళ్ళు నేర్చుకునే అవ అవకాశాన్ని మీరు కల్పిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు రమేష్ రావు సార్ లాంటి వాళ్ళు ఎంతో ముందుకొచ్చి ఇవాళ వారు వారు వేసే ఫస్ట్ స్టెప్ నుండి చాలా మంది కూడా ఇవాళ నిజం కూడా ఎప్పుడైతే పేపర్లో పబ్లిష్ అయిందో అండి, నాకు చాలా మంది మా ఫ్రెండ్స్ మీ పక్కన నా ఫోటో చూసి వేరే జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి మొత్తము మీ గురించి కనుక్కోవడం జరిగింది. అప్పుడు వారు కూడా మేము కూడా ఒక రమేష్ సార్ లాగా మేము కూడా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం, నేనే ఇచ్చేస్తున్నా, నేనే ఐడెంటిఫై చేస్తున్నా ఇక్కడ అనే ఒక ఆర్ఫనేజ్ పిల్లని ఒక ఒక డిఫరెంట్ యాటిట్యూడ్గా వెళ్తున్నారు అప్రోచ్లో అనేది మీరు ఒక రకంగా మీరు మీకు తెలియకుండా మీకు అజ్ఞాతంగా మీకు చాలా మంది అభిమానులు ఏర్పడి మీరే మీరు చేసే పనులని క్యారీ చేస్తున్నారు సార్. ఏదో ఒక రోజు మిమ్మల్ని గుర్తుపట్టి ఎక్కడో ఆటో మిమ్మల్ని ఆటోగ్రాఫ్ అడుగుతారు, ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది, ఖచ్చితంగా నన్ను అడుగుతారు మీకు అజ్ఞాత సార్ మీ ఇన్స్పిరేషనే మేము కొన్ని ప్రోగ్రామ్స్ చేసినాము ఆర్ఫనేజ్ పిల్లలకని ఖచ్చితంగా మీరు ఆ హానర్ని మీరు పొందుతారు. అదేవిధంగా ఇట్లా ప్రతి సంవత్సరం కూడా సార్ ఇక్కడ suryapetని మర్చిపోకుండా మీరు ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా కానీ suryapetని మర్చిపోకుండా నేను నేను కూడా ఇంకా ఆరేడు సంవత్సరాలు ఇక్కడ ఉంటా అండి. ఖచ్చితంగా ఇవాళ ఏ ప్రోగ్రామ్స్
కూడా నా స్కూల్ డిస్టర్బ్ అవుతుందని ఎక్కువ
ప్రోగ్రామ్స్కి నేను ఇవ్వట్లేను, ఖచ్చితంగా ఉంటున్నాను. కానీ మీకోసం మే- మాత్రం చూస్తున్నాండి.
నేను ఎదురు
ప్రతి సంవత్సరం కూడా మర్చిపోకుండా మా ఎస్పెషల్లీ మా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న ఆ, ఈ పిల్లలకి ఖచ్చితంగా మీ సేవలు అందిస్తారని కోరుతూ, ఇంకా మీ మానాలు మాపై ఉండాలని కోరుతూ, మా పాఠశాలని మీరు ఇది ఒక భూమిక చేసుకున్నందుకు వెరీ వెరీ thanks sir.
ఇదే విధంగా ప్రేమాభిమానం
అదేవిధంగా
మీరు కూడా మీ
మీ what is the Moto, దాని వెనుకున్న మీ ఇంటెన్షన్, ఎందుకు ముందుకు వచ్చారు ఈ విధంగా అనేది మాకుతో కూడా ఒకసారి షేర్ చేసుకుంటే మాకు కూడా తెలుస్తుందండి.
ఏంటి?